అమ్ములు ఒక ఐదు వేలు తీసేవా తొందరగా?
ఏంది నాని ప్రతిసారి ఐదు వేలు పదివేలు అడుగుతూనే ఉంటావు, ఏం చేస్తున్నావు అంతగానం?
మా నాన్నకి హెల్త్ బాగలేదు, ప్రతిరోజు హాస్పిటల్కి తీసుకెళ్తున్నా, నీకు తెలియదా?
నువ్వు ఇలా హాస్పిటల్ కి మొత్తం డబ్బులు వేస్ట్ చేస్తే ఇక సంసారం ఎలా గడుపుతాం చెప్పు?
అయితే ఏం చేయమంటివి? నీ సంసారం ఒక మనిషి ప్రాణం కన్నా ఎక్కువైందా? అయినా అలా తగులుకున్నారేంటి అందరు నా ప్రాణానికి?
ఇట్లయితే కాదు ఈ సంసారం, ఏదో ఒకటి చేయాలి. ఈయన కూడా అస్సలు సంతోషంగా ఉంటలేడు ఇంట్లో.
హలో
నేను రా నాయనని.
చెప్పు నాన్న, టాబ్లెట్స్ ఏమైనా అయిపోయినాయా?
అదేం లేదురా, గాయత్రికి thanks చెప్పాలి. నా ఆరోగ్యం మంచిగా అయిపోయింది, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నా నేను.
అదేలా నాన్న?
గాయత్రి ఒక గురువు గారి నెంబర్ ఇచ్చింది, నా బాధలన్నీ చెప్పుకున్నా. గురువు గారితో మాట్లాడిన ఐదు రోజులకే నా ఆరోగ్యం మంచిగా అయింది బేటా.
సరే నాన్న, మళ్ళీ ఫోన్ చేస్తా ఆగు నేను. అమ్మో నిజమా అమ్ములు? ఎవరో గురువు గారు, ఎలా కలవాలో చెప్పు.
మీకు కూడా ఎలాంటి సమస్య అయినా సరే, పెళ్లి సమస్య, ప్రేమ సమస్య, గృహ సమస్యలు, భార్యాభర్తల మధ్యలో గొడవ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలు, విద్యా వ్యాపార సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే గురూజీ నరసింహారాజు గారు ఉన్నది ఉన్నట్టుగా కేవలం ఐదు రోజుల్లోనే పరిష్కారం చెప్తారు.
మీ యొక్క పేరు ఫోటోని వాట్సాప్లో పంపిస్తే చాలు, కేవలం ఫోన్ ద్వారానే అన్ని విషయాలు చెప్పగలరు.
ఇంకేమైనా డౌట్ ఉంటే పైన నెంబర్ కి కాల్ చేసి అన్ని వివరాలు తెలుసుకోండి. Thank you so much.